ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. జనవరి 1వ తేదీ గురువారం 2026 సంవత్సరం ప్రారంభమవుతుంది. మీరు ఇలా చేశారంటే చాలు, ఈ సంవత్సరం అంతా కూడా కలిసి వస్తుంది. 2025 సంవత్సరం ముగిసిపోయి 2026లోకి అడుగు పెట్టబోతున్నాం. ఈ కొత్త సంవత్సరం అంతా కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలంటే ప్రతి ఒక్కరూ కూడా కొన్ని నియమాలు పాటించాలి. ఈ నూతన సంవత్సరం జనవరి 1వ తేదీన ఏ రంగు వస్త్రాలు ధరించాలి, ఏ దేవుణ్ణి పూజించాలి, ఏ దేవాలయానికి వెళ్తే అదృష్టం కలిసి వస్తుంది, అలాగే ఎలాంటి పరిహారాలు పాటిస్తే ఈ కొత్త సంవత్సరం అంతా కూడా అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. జనవరి 1వ తేదీ గురువారం నాడు మహిళలు బ్రహ్మముహూర్తంలోనే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని చక్కగా తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలాగే వివాహమైన స్త్రీలు తప్పనిసరిగా ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. చాలామంది ఆడవారు రాత్రి సమయంలో ముగ్గులు వేస్తారు, కానీ అలా అస్సలు చేయకూడదు. ఉదయం సూర్యుడు రాకముందే మీ ఇంటి ముందు బియ్య పొండితో ముగ్గు వెయ్యండి. ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. జనవరి 1వ తేదీ గురువారంతో కలిసి రావడంతో చాలా విశేషం. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా పసుపు రంగు వస్త్రాలను ధరించండి. ఈ రోజున పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే విష్ణుమూర్తి ఆశీర్వాదంతో ఈ సంవత్సరం అంతా కూడా అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. అలాగే ఈ నూతన సంవత్సరం జనవరి 1వ తేదీన ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో చిటికెడు పసుపు కలిపి తలస్నానం చెయ్యండి. జాతకంలో ఉన్న గురుదోషాలన్నీ కూడా తొలగిపోయి ఈ సంవత్సరం అంతా విజయాలు సాధిస్తారు. అలాగే భయంకరమైన నరదృష్టి సమస్యలతో ఇబ్బంది పడేవారు నీటిలో రాళ్ళు ఉప్పు కలిపి స్నానం చేయండి. అలాగే ఈ కొత్త సంవత్సరం అంతా కూడా డబ్బు కలిసి రావాలంటే నీటిలో గులాబీ రాకులు వేసుకొని స్నానం చేయండి. ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్యుడికి అర్ఘం సమర్పించి నమస్కారం చేసుకోండి. చాలామంది అర్ఘం అంటే ఏంటో అంటారు. నీళ్లు సమర్పించండి. మన జాతకంలో సూర్యుడు బలంగా ఉంటే మన జీవితంలో ఎలాంటి కష్టాలు ఉండవు. కాబట్టి జనవరి 1వ తేదీన ఉదయాన్నే సూర్యుడికి నమస్కారం చేసుకొని నీటిలో అర్ఘం సమర్పిస్తే ఇక ఈ సంవత్సరం అంతా కూడా మీకు అదృష్టం కలిసి వస్తుంది. జనవరి 1వ తేదీ గురువారం నాడు ప్రతి ఒక్కరూ కూడా విష్ణుమూర్తిని పూజించండి. విష్ణుమూర్తి స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని అలాగే సంపదలకు దేవతైన లక్ష్మీదేవిని పూజిస్తే ఇక ఈ కొత్త సంవత్సరం అంతా కూడా మీ ఇంటికి సకల శుభాలు కలుగుతాయి. మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి తులసిమాల వేసి లక్ష్మీదేవిని గులాబీ పూలతో అలంకరించి 2 నెయ్యి దీపాలు వెలిగించి ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించి ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలాగే ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా ఓం నమో భగవతే వాసుదేవాయే అనే మంత్రాన్ని 11 సార్లు జపించాలి. ఈ జనవరి 1వ తేదీన ఇంట్లో ఉన్న ఆడపిల్లలందరూ కాళ్లకు పసుపు రాసుకోవాలి. అలాగే ఈ కొత్త సంవత్సరం మొదటి రోజున మీ ఇంటి గుమ్మం బయట గంధంతో స్వస్తి గుర్తు వేసుకోండి. ఇక మీ ఇంటికున్న నరదిష్టి బాధలు అన్నీ కూడా తొలగిపోయి ఈ కొత్త సంవత్సరం మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఇక ఈ కొత్త సంవత్సరం మొదటి రోజున మీ దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి. అలాగే దేవాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఈ నూతన సంవత్సరం 2026లో మీకు విపరీతమైన ధనలాభం కలిసి రావాలంటే జనవరి 1వ తేదీన ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీదేవికి ప్రీతికరమైన వస్తువును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఆ వస్తువులు ఏమిటి అంటే బంగారం మరియు వెండిని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి జనవరి 1వ తేదీన పిసినంత బంగారం లేదా వెండి వస్తువులను కొనుగోలు చేస్తే ఈ సంవత్సరం అంతా కూడా మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. అయితే బంగారం మరియు వెండి కొనలేని వారు లక్ష్మీదేవికి ప్రీతికరమైన కల్లుప్పుని కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఇక ఈ సంవత్సరం అంతా కూడా విపరీతమైన ధనప్రాప్తి కలిసి వస్తుంది. అలాగే ఈ రోజున కొత్త చీపురు కొంటే మీ ఇంటి ఆస్తిపాస్తులు రెట్టింపు అవుతాయి. ఇక ఈ సంవత్సరం అంతా ధన ధాన్యాలకు లోటు లేకుండా ఉండాలంటే జనవరి 1వ తేదీ గురువారం నాడు మీ బీరువాలో డబ్బు దాచే ప్రదేశంలో పసుపు కొమ్ములు పెట్టుకోండి. తద్వారా వృధా ఖర్చులు తగ్గి మీ ఇంట్లో ఆదాయం పెరుగుతుంది. ఇక లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో కొబ్బరికాయ ఒకటి. కొబ్బరికాయలు త్రిమూర్తుల్లో నివసిస్తారు. కాబట్టి జనవరి 1వ తేదీన మీ పూజ గదిలో ఏకాక్షి కొబ్బరికాయను పెట్టుకోండి. ఇక సంవత్సరం అంతా కూడా మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఇక విపరీతమైన అప్పులు ఉన్నవారు జనవరి 1వ తేదీన రుణ విమోచన అంగారక సూత్రం చదవండి. అప్పులన్నీ వెంటనే తీరిపోతాయి. గోమాతలో 33 కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ నూతన సంవత్సరం సందర్భంగా మీ దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్ళి గోమాతకు పచ్చిగడ్డిని కానీ అరటి పండ్లు కానీ ఆహారంగా తినిపించండి. ఇక మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. విశేషంగా ఈ జనవరి 1వ తేదీన ఇంట్లో పాలు పొంగిస్తే ఇక ఈ సంవత్సరం అంతా కూడా మీ ఇంటి సిరి సంపదలు కూడా పొంగి పొర్లిపోతాయి. ఇంట్లో పాలు పొంగిస్తే చాలా శుభసూచకం. అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. తులసి కోటలో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి జనవరి 1వ తేదీన తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి కోటకు 5 ప్రదక్షిణలు చేస్తే ఇక ఈ సంవత్సరం అంతా మీ కుటుంబంలో సుఖ సంతోషాలు చేకూరుతాయి.
ఒక విపరీతమైన అప్పుల సమస్యలు, డబ్బుల సమస్యలతో బాధపడేవారు ఈ కొత్త సంవత్సరంన తులసి మొక్కను కానీ మనీ ప్లాంట్ను మొక్కను కానీ తెచ్చుకొని మీ ఇంట్లో నాటుకోండి. ఇంటి ఈశాన్యంలో తులసి మొక్కను పెట్టుకుంటే ఇక ఏడాదంతా మీ ఇంటిపై కనక వర్షం కురుస్తుంది. అలాగే ఇంటి ఆగ్నేయంలో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకుంటే ఆకస్మిక ధనలాభాలు కలిసి వస్తాయి. మీ ఇంట్లో దక్షిణావృతి శంఖం ఉంటే శంఖంలో నీళ్లు పోసి మీ ఇల్లంతా చిలకరించండి, లేదా మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. ఇక మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోయి మీ కుటుంబానికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ జనవరి 1వ తేదీన మీ ఇంటి గుమ్మం బియ్యపు పిండితో లక్ష్మీదేవి పాదములు వెయ్యండి. ఇంటి గుమ్మం బయట లక్ష్మీదేవి పాలముద్రలు ఉంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ముఖ్యంగా ఒక రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి మీ ఇంటి ప్రధాన ద్వారం దగ్గర పెట్టుకోండి. ఉదయం నుండి రాత్రి వరకు ఈ రాగి చెంబును ఒకే చోట ఉంచండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అలాగే సాయంత్రం 6 దాటిన తర్వాత మీ ఇంటి గుమ్మం ముందు 2 నెయ్యి దీపాలు వెలిగించండి. ఇక మీ కుటుంబానికి అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. ఇక ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా కుబేర మంత్రం చదవాలి. ఓం కుబేరాయ నమః అనే మంత్రం 108 సార్లు జపిస్తే ఇక మీ భర్త ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. అలాగే జనవరి 1వ తేదీన ప్రతి ఒక్కరూ కూడా ఇల్లంతా సాంబ్రాణి పొగ వెయ్యండి. సాంబ్రాణి పొగ దుష్టశక్తులను తరిమి కొడుతుంది. ఇక మీ ఇంటికున్న దరిద్రం మొత్తం వెంటనే తొలగిపోతుంది. అలాగే సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత మీ ఇంటి దక్షిణ దిశలో నువ్వుల నూనెతో ఒక చిన్న దీపం వెలిగించండి. దీన్ని యమదీపం అని అంటారు. జనవరి 1వ తేదీన సాయంత్రం సమయంలో యమదీపం వెలిగిస్తే అకాల మృత్యు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ సంవత్సరంలో ఇలాంటి గండాలు, వాహన ప్రమాదాలు లేకుండా ఉంటాయి. ఇక వ్యాపారాలు చేసేవారు మీ దగ్గరలో ఉన్న గణపతి దేవాలయానికి వెళ్ళి గణపతికి గరిక సమర్పించండి. ఇక మీ వ్యాపారాలను నష్టాలు లేకుండా లాభాలు కలుగుతాయి. దేవతలకు దేవుడు ఆ పరమేశ్వరుడు కాబట్టి ఈ 1వ తేదీన మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివలింగానికి నీటితో అభిషేకం చేయండి. ఈ రోజున శివలింగానికి అభిషేకం చేస్తే మీ భవిష్యత్తులో ఎలాంటి ఆపదలు, కష్టాలు రాకుండా ఆ శివయ్య మీ కుటుంబాన్ని రక్షిస్తాడు. శ్రీ శివయ్య మహదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః ఈ మంత్రాన్ని చదువుతూ శివలింగానికి అభిషేకం చేస్తే ఆ శివయ్య ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు పక్షులకు ఆహారంగా నవధాన్యాలు వేయండి. అతి త్వరలోనే ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఇక ఈ నూతన సంవత్సరం జనవరి 1వ తేదీన పొరపాటును కూడా కొన్ని తప్పులు చేయకండి. ఈ రోజున ఎవరికి అప్పు కూడా ఇవ్వకూడదు. అలాగే ఎవరి నుండి కూడా అప్పు తీసుకోకూడదు. లేదంటే ఈ కొత్త సంవత్సరం అంతా కూడా ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి.
ఇక ఈ రోజున చేసే దాన ధర్మాలకు మీ ఇంటి 10 రెట్లు పెరుగుతుంది. కాబట్టి మీకున్న స్తోమతను బట్టి పేదలకు ఆహారం దానం చేయండి. ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తే ఇక ఈ సంవత్సరం అంతా కూడా అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. అలాగే మీరు అనుకుంటారు, ఇన్ని చెప్పారు కదా ఇవన్నీ చెయ్యాలా అని. లేదు, మీకు ఎంతవరకు అయితే వీలుంటుందో, మీకు ఎంతవరకు అయితే అందుబాటులో ఉందో అంతవరకే చెయ్యండి. అన్నీ చేయకపోయినా ఏమీ కాదు, కానీ మనస్ఫూర్తిగా మీరు ఒక్క పని చేసినా కూడా అది మీకు సంతోషం అనిపిస్తే ఈ సంవత్సరం అంతా కూడా మీకు బాగా కలిసి వస్తుంది, ఐశ్వర్యం ఖచ్చితంగా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా వీడియోస్ మొత్తం మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you for watching my video. ఓం నమః శివాయ.